హలో అందరికీ, ఈరోజు egg gravy curry ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఒక గిన్నెలో వాటర్ వేసుకొని ఎగ్స్ని అయితే తీసుకోవాలి. ఈ ఎగ్స్ని ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఉడికించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ ఎక్కిన తర్వాత మనం ముందే కట్ చేసుకున్న ఉల్లిపాయలను అయితే ఇందులో వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం మరీ సన్నగా కాదు, మరీ లావు కాదు, మీడియం సైజు కట్ చేసుకొని అయితే వేసుకోండి. ఈ ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలంతా బాగా చల్లారాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మీడియం సైజ్ టమోటా అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే మనము మూడు యాలకులు, నాలుగు లవంగాలు, కొద్దిగా తెల్లగడ్డలు వేసుకోవాలి. ఇందులోనే ఒక ఇంచు అల్లం వేసుకోవాలండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఆరు నుంచి ఎనిమిది వరకు జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ముందే వేయించి పెట్టుకున్నాం కదా ఎర్రగడ్డలు, ఆ ఎర్రగడ్డలు ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని మూత పెట్టేసి పేస్ట్ అయితే చేసుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మళ్ళీ ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత మనం కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. అలానే కొద్దిగా పసుపు వేసుకోవాలి, కొంచెం కారం పొడి వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనము ముందే ఉడికించి పెట్టుకున్నాం కదా ఎగ్స్ని అయితే ఇందులో వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లైట్గా ఫ్రై చేసుకోవాలి. అంటే ఎగ్ కొంచెం క్రిస్పీగా అవ్వాలండి, అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని అయితే మనం పక్కన తీసి పెట్టుకోవాలి. అసలు ఈ egg gravy curry ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు వీటిని అయితే పక్కకు తీసి పెట్టుకుందాము. ఇందులోనే మళ్ళీ మనమేం ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇందులోనే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఒక బిర్యానీ ఆకు అయితే వేసుకోవాలండి. బిర్యానీ ఆకు వేసుకున్న తర్వాత ఇవి లైట్గా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందే మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ అయితే ఇందులో వేసేయాలి. ఇందులో వేసి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఎక్కువసేపు అయితే ఏం పట్టదు, కానీ వేయించుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఎర్రగడ్డలని ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదండి, కాబట్టి మరి అంత ఎక్కువ టైం అయితే పట్టదు వేగేంత వరకు. ఇలా మూత తీసిన తర్వాత చూడండి, బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం ఇందులోనే రుచికి సరిపడా కారం పొడి అయితే వేసుకోవాలండి.
నేనైతే రెండు టేబుల్ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను కారం పొడి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకొని బాగా ఈ మసాలాకి పట్టే విధంగా అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ కారం పొడి ఈ మసాలాకి బాగా పట్టాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడైతే మనము రెండు టేబుల్ స్పూన్లు పెరుగు అయితే వేసుకుందామండి. ఈ పెరుగు కూడా అంతా బాగా మిక్స్ అయ్యేటట్టుగా ఒకసారి బాగా వేయించుకుందామండి. ఇలా అంతా బాగా ఈ మసాలాకి బాగా పెరుగు అనేది పట్టాలి. అసలు ఇది చపాతీలో కానీ రోటీస్లో కానీ వేడి వేడి అన్నంలో కానీ ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా గరం మసాలా వేసుకుందామండి. గరం మసాలా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా అంతా బాగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే కొద్దిగా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకోవడం వల్ల మసాలా అనేది మాడకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ముందే ఫ్రై చేసుకున్న ఎగ్స్ని అయితే ఇందులో వేసుకోవాలండి. ఇందులో ఎగ్స్ అన్నీ వేసుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి అయితే చూద్దామండి. ఇప్పుడైతే ఆయిల్ అనేది పైకి రిలీజ్ అయింది కదా. ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. మరీ తిక్కుగా ఉండకూడదు, అలానే పల్చగా ఉండకూడదు. మీడియం సైజులో మాత్రమే గ్రేవీ అనేది ఉండాలి. ఇప్పుడు చూడండి గ్రేవీ ఎలా వచ్చిందో, ఆయిల్ కూడా పైకి వచ్చింది కదా. అంటే ఆల్మోస్ట్ మన ఎగ్ గ్రేవీ కర్రీ అయితే అయిపోయినట్లండి. అసలు ఇది చాలా టేస్టీగా అయితే మాత్రం ఉంటుందండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు కొద్దిగా పైన కొత్తిమీర అయితే వేసుకుందామండి. ఈ కొత్తిమీర వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్కిప్ అయితే చేయొద్దండి. అలానే చాలా సింపుల్గా అయితే ఎగ్ గ్రేవీ కర్రీ అయిపోయింది కదండి. అలానే ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.